Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part twenty eight. ఇక్కడ జరిగిందంతా యమునమ్మ గారికి చెప్పాలి, అప్పుడు అమ్మగారు వాళ్ళే అంతా చూసుకుంటారు అని ఫ్లోర్ క్లీన్ చేసి కిందకి వెళుతుంది రత్తాలు. హాల్లో అందరూ హర్ష పూజితలు విడిపోకుండా ఎలా ఆపాలి అనే దాని మీద మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, పూజిత మన హర్షను కాదనుకొని విడాకులు ఇస్తాను అంటుంది. అసలు విడాకులు ఇవ్వడానికి తను చెప్పిన రీజన్ ఒక రీజన్లా లేదు అని అంటుంది రవలి. అవునమ్మా, మన హర్ష ఇంకా ఆ చరితని మర్చిపోలేదు. మన కంపెనీలో పనిచేసే మూర్తి ద్వారా తెలిసింది హర్ష చరితని తన కంపెనీలో ప్రాజెక్టు డిజైనర్గా అపాయింట్ చేశాడని. పూజిత కూడా అక్కడే పనిచేస్తూ ఉండటంతో అది పెద్ద మ్యాటర్ కాదులే అనుకున్నాను అని అంటాడు విష్ణు. దీన్ని బట్టి చూస్తుంటే వాడా చరిత కోసమే పూజితను ఇంకా తన భార్యగా యాక్సెప్ట్ చేసినట్టు లేడు, అందుకే వాళ్ళిద్దరూ ఇంకా లైఫ్ స్టార్ట్ చేసినట్టు లేరు అని ఆదిత్య గారు అంటుంటే, అవునండి పాపం పూజిత వాడు మారే వరకు వెయిట్ చేయాలి అనుకుంది, కానీ వాడు ఆ చరితతో క్లోజ్గా ఉండటం చూసి వాడిక మారడు అనుకొని వాళ్ళిద్దరికీ అడ్డం రాకూడదు అనుకొని తప్పంతా తన మీద వేసుకొని విడాకులు ఇచ్చేస్తున్నట్టుంది అని అంటుంది యమున గారు. వాళ్ళందరి మాటలు విన్న రత్తాలు యమున గారి వైపు చూస్తూ, అమ్మగారు మీకు ఒక విషయం చెప్పాలి, అది విన్నాక మీ అందరి డౌట్లు తీరిపోతాయేమోనని నాకు అనిపిస్తుంది, అదేంటో చెప్పమంటారా అంటుంది. చెప్పు రత్తాలు, ఏంటది అని అడుగుతుంది యమున గారు. పైన జరిగింది, తను ఊహించింది, చూసినది అంతా చెబుతుంది రత్తాలు. అదంతా విన్న అందరికీ సేమ్ రత్తాలుకొచ్చిన డౌటే వస్తాయి. ఏంటి రత్తాలు, మా డౌట్లు పోతాయి అని చెప్పి మళ్ళీ కొత్త డౌట్స్ పెట్టావా మాకు అని తల కొట్టుకుంటుంది రవలి. ఏంటమ్మా, ఇద్దరిలో ఎవరు ఎవరికి డైవర్స్ ఇస్తున్నారో ఏం అర్థం కావడం లేదు అంటాడు విష్ణు. మన చిన్న చేసిన పని చూస్తుంటే పూజిత అంటే ఇష్టం ఉన్నట్టే ఉంది, కానీ మరి విడాకులపై పూజిత సైన్ చేస్తున్నప్పుడు రియాక్ట్ అవ్వలేదు అని అంటాడు ఆదిత్య గారు. పూజితేమో నేనే విడాకులు ఇస్తున్నా అంటుంది, మళ్ళీ ఆ పిచ్చి పిల్లే బాధపడుతూ ఉంటుంది అని అంటుంది యమున గారు. రత్తాలు అసలే ఉన్న డౌట్లతో చస్తుంటే మళ్ళీ మాకు కొత్త డౌట్లు పెట్టావేంటి అని కోపంగా రత్తాలు వైపు చూస్తాడు విష్ణు. వామ్మో, నేనేదో అనుకుంటే ఇక్కడేదో జరిగేలా ఉంది అనుకొని పూజితమ్మ కోపంగా బాబుగారి దగ్గరికి వెళ్ళారు కదా, ఏమైంది అనుకుంటూ పూజిత రూమ్కి వెళ్తుంది. పూజిత తన బెడ్ పైన కూర్చొని ఆలోచించడం చూసి, ఏమైందమ్మా, హర్షబాబు రూమ్కి వెళ్ళారు కదా, ఆ బాబు ఏమన్నారు, మీరెందుకు అంతలా ఆలోచిస్తున్నారు అంటుంది రత్తాలు. పూజిత పైకి నవ్వుతూ కంగ్రాట్స్ రత్తాలు అంటుంది. నాకెందుకు చెబుతున్నారమ్మా అంటుంది రత్తాలు. ఎందుకంటే ఎల్లుండి మీ చిన్నబ్బాయి గారు నీకొక కొత్త చిన్నమ్మాయి గారిని తీసుకొస్తున్నారు అంది రత్తాలు.
రత్తాలుకి ఏం అర్థం కాక అంటే ఏమంటున్నారమ్మా అని అంటుంది. మీ చిన్నబ్బాయి గారు ఎల్లుండి ఆ చరితను పెళ్లి చేసుకోబోతున్నారంట, ఆ విషయమే చెప్పారు నాకు అని అంటుంది పై పైన నవ్వుతూ, లోపల ఎగిసిపడే బాధను కంటి లోపల ఆపేస్తూ. అయితే పూజిత హర్ష రూమ్కి వెళ్ళిన తర్వాత రత్తాలు ఈ విషయం యమునమ్మ గారితో చెప్పాలని కిందికి వెళుతుంది. అప్పుడు హర్ష గదిలో ఏం జరిగిందో చూద్దాం. కోపంగా హర్ష రూమ్కి వెళ్ళిన పూజితకు హర్ష కనపడకపోవడంతో రూమ్ మొత్తం చూస్తూ ఉంది. పూజిత అలా చూస్తూ ఉండగా హర్ష ఒక్కసారిగా పూజిత చేయి పట్టుకొని లాగి ఆమెకు రెండు వైపులా అతని చేతులు అడ్డుపెట్టి పూజితను కూడా లాక్ చేస్తాడు. హర్ష అలా సడన్గా లాగడం వలన పూజిత ఆ అంటూ భయంతో కళ్ళు మూసుకొని ఉండిపోతుంది. హర్ష మెల్లగా పూజిత ముఖంపై గాలిని ఊదడంతో వెంటనే పూజిత కళ్ళు తెరిచి చూడగా తనున్న పొజిషన్ చూసుకొని తనకు అతి దగ్గరగా ఉన్న హర్షను చూసి కోపంగా, మీరు అసలు మనిషేనా? మనసులో ఒక అమ్మాయిని ఉంచుకొని నాతో ఇలా అని ఏం మాట్లాడలేక అసహ అసహనంగా ఉండిపోవడంతో హర్ష పూజిత కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ మెల్లగా ఏం చేశాను అని కళ్ళెగరేస్తాడు చిలిపిగా నవ్వుతూ. పూజిత కోపంగా ఏం చేశారా? ఇందాక నా రూమ్కొచ్చి నేను చెప్పేలోపు ఆయిల్పై కాలు వేసి నా మీద పడిపోయారు. అనుకోకుండా మీ లిప్స్కి నా లిప్స్ టచ్ అయ్యాయి అంటుంది. అవును, అది అనుకోకుండా జరిగిపోయింది అంటాడు హర్ష. పూజిత ఇంకా కోపంగా అది యాక్సిడెంటల్గానే జరిగింది, వెంటనే మీరు దూరం జరిగారు, కానీ తర్వాత మీరు కిస్ చేసింది మాత్రం ఇంటెన్షన్తో చేశారు అని అసలు ఎందుకు అలా చేశారు? మనసులో ఒక అమ్మాయిని ఉంచుకొని నాతో అలా చేయటాన్ని ఏమంటారు అని అంటుంది కోపంగా. హర్ష హస్కీగా నీకు తెలియదా నేనెందుకు కిస్ చేశాను అని అడుగుతాడు. పూజిత కోపంగా ముఖం తిప్పుకొని బాగా కొవ్వెక్కి చేసుంటారు, ఇంకెందుకు చేస్తారు అంటుంది. హర్ష నవ్వుతూ కాదు, నీ లిప్స్లో హనీ ఉంది, అందుకే ఆ టేస్ట్ నాకు బాగా నచ్చింది అని అంటాడు అమాయకంగా. పూజితకు ఇంకా కోపం ఎక్కువైపోయి అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీకు నచ్చితే కిస్ చేయడమేనా? అవతల వారి ఫీలింగ్స్తో పని లేదా మీకు అని అంటూ ఏడుస్తుంది. హర్ష పూజిత కన్నీళ్లు తుడుస్తూ నువ్వు నా భార్యవి, అందుకే నాకు నచ్చినప్పుడు నిన్ను కిస్ చేసే రైట్స్ నాకుంది అని అంటాడు. ఏంటి భార్యనా? ఆ రోజు ఆ రౌడీలు అడిగినప్పుడు గుర్తుకు రాలేదా నేను మీ భార్యను అని? ఇప్పుడు కిస్ చేయగానే భార్యననే విషయం గుర్తుకొచ్చిందా అని అంటుంది పూజిత. అప్పుడంటే నీతో డైవర్స్ ఇప్పించుకోవడానికి అలా చెప్పాల్సి వచ్చింది, అంతేకాని కావాలని చేయలేదు అంటాడు. పూజిత కొంచెం అనుమానంగా అంటే ఇప్పుడు వద్దా డైవర్స్ అని అంటుంది. హర్ష పూజిత లిప్స్ పట్టుకుని లాగుతూ నీ అధరామృతం రుచి చూశాక వద్దనిపిస్తుంది అంటాడు హస్కీగా. పూజిత ఫ్రస్ట్రేట్ అవుతూ అసలు బుద్ధుండే మాట్లాడుతున్నారా? మొన్నటి వరకేమో అది కావాలన్నారు, ఇప్పుడు నేను కావాలంటున్నారు. అయినా ఇప్పుడు మీరు దాన్ని వదిలేసి వచ్చినా కూడా మీరు మాత్రం నాకొద్దు, వద్దంటే వద్దు అంతే అని అంటుంది గట్టిగా. నాకు మాత్రం నువ్వు కావాలి, చరిత కావాలి అంటాడు.
మీకు నేను కూడా కావాలి అంతే కదా. మీరు మొన్న నా విషయంలో ప్రవర్తించిన తీరుకి అన్న మాటలకి నా మనసు ముక్కలైపోయింది అని అంటుంది పూజిత. హర్ష నేను కావాలని అని అనబోతుండగా పూజిత అందుకొని కావాలని చేయలేదు అని అంటారు అంతే కదా, మీరేం చెప్పినా నేను వినను నమ్మను అని అంటుంది పూజిత. నేనేం చెప్పినా నమ్మవా అంటాడు హర్ష. నమ్మను అంటుంది పూజిత. నిజంగా నమ్మవా అంటాడు మళ్ళీ హర్ష. నమ్మను నమ్మను అంటే నమ్మను, మీరేం కట్టుకథ చెప్పినా నేను నమ్మనుగాక నమ్మను అని అరుస్తుంది గట్టిగా. సరే నమ్మకపోతే మానేయ్, కానీ నువ్వు మాత్రం ఇంట్లోనే ఉండాలి అంటాడు హర్ష. పూజిత వెటకారంగా నవ్వుతూ ఓహా అవునా, ఏ అధికారంతో మీ ఇంట్లో ఉండాలో చెప్తారా అంటుంది. నా భార్య అన్న అధికారంతో అంటాడు హర్ష. పూజిత కోపంగా ఓ అవునా, మరి ఆ చరితకి ఏ అధికారం ఇస్తారు అంటూ మీ ప్రవర్తనతో నా మనసు ఎప్పుడో ముక్కలైపోయింది, ఇక ఇది అంటూ తన మెడలో ఉన్న తాళిని చూపిస్తూ ఇది ఇప్పుడైతే నాకు చాలా బరువుగా అనిపిస్తుంది, మీకు ఎప్పుడెప్పుడు విడాకులు ఇచ్చేసి దీని భారం దించేసుకుందామా అని అనిపిస్తుంది నాకు అంటుంది పూజిత. హర్ష కోపంగా ఓ అలాగా, సరే డైవర్స్ వరకు ఎందుకు, ఎల్లుండి నాకు చరితకు రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్, అక్కడికి నువ్వు వచ్చి నా తరపున నా భార్యగా సాక్షి సంతకం పెట్టి ఆ తర్వాత నువ్వు అనుకుంటున్న ఆ భారాన్ని కూడా దించేసుకో అని పూజితకు దూరం జరుగుతాడు హర్ష. ఓ అప్పుడే పెళ్ళి కూడా చేసుకుంటున్నారన్నమాట, అవునులే ఇన్ని రోజులు మీకు అడ్డుగా ఉన్న నేను ఎలానో తప్పుకుంటున్నాను కదా, ఇంకా లేటెందుకు చేస్తారులే అని, అయినా మీ రేంజ్ ఆవిడగారి రేంజ్ ఒకటే కదా, మరి రిజిస్టర్ ఆఫీస్లో ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు అని వెటకారంగా అంటుంది పూజిత. నా చరిత బంగారానికి గ్రాండ్గా పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఎక్కడ ఏ ప్రాబ్లం క్రియేట్ అవుతుందోనని భయం, అందుకే సింపుల్గా చేసుకుందాం అనుకుంటుంది అని అంటాడు హర్ష. ఓహో అవునా, అయితే మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, అండ్ అలాగే ఆ రోజు మీ పెళ్ళికి నేను తప్పకుండా వచ్చి సాక్షి సంతకం పెట్టి భార్య స్థానాన్ని కూడా వదిలించుకుంటాను అని అనేసి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది పూజిత. అలా కోపంగా వచ్చేసిన పూజిత తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉండగా అప్పుడే అక్కడికి రత్తాలొచ్చి అడగడంతో హర్ష చరితల పెళ్లి గురించి చెబుతుంది. ఆ మాటకు రత్తాలు షాకై ఏంటమ్మా మీరంటున్నది, హర్షబాబు రెండో పెళ్లి చేసుకోబోతున్నారా? ఉండండి ఈ విషయం ఇప్పుడే అమ్మగారు వాళ్ళకి చెప్పొత్తాను అని అంటూ రత్తాలు వెళ్ళబోతుండగా పూజిత కంగారుగా ఆగు రత్తాలు, ఎక్కడికి వెళ్తున్నావంటుంది. ఇంకెక్కడికమ్మా, ఆ బాబు ఎవరికీ చెప్పకుండా అలా గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసుకోబోతున్నాడు కదా, ఆ విషయం చెప్పడానికి వెళ్తున్నాను అని అంటుంది రత్తాలు. అయ్యో వద్దు రత్తాలు, ఈ విషయం ఆంటీ వాళ్లకు చెప్పకు, చెప్తే వాళ్ళ పెళ్లి చెడగొట్టేస్తారు అని అంటుంది పూజిత.
అందుకే కదమ్మా నేను చెప్తానంటుంది అని అంటుంది రత్తాలు. వద్దు రత్తాలు చెప్పకు అని రత్తాలు చేయి తీసుకొని తన నెత్తి మీద పెట్టుకొని నువ్వు ఎవరికైనా ఈ విషయం చెప్తే నేను చచ్చినంత ఒట్టే అంటుంది పూజిత. రత్తాలు బాధగా ఏంటమ్మా మీరు అంటున్నది, అవతల మీ జీవితం బుగ్గిపాలు కాబోతుంటే ఇలా నన్ను చెప్పొద్దని నా చేతులు కట్టేస్తారా, ఇలా చేస్తే మీ బ్రతికేం కాను అని బాధపడుతుంది రత్తాలు. అలాంటి మనిషితో బ్రతికే కన్నా నేను ఒంటరిగా మిగిలిపోవడమే నాకు ఇష్టం, ఈ విషయం గురించి ఎవరికీ చెప్పకు అనేసి తను బాల్కనీలో నుంచొని బాధగా చందమామ వైపు చూస్తూ ఉంటుంది పూజిత. రత్తాలు కూడా ఏం చేయలేక భారమంతా దేవుడిపై వేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళిన పూజిత బుజ్జి తన కేబిన్కి రావడంతో రిజిస్టర్ ఆఫీస్లో హర్ష చరితను పెళ్లి చేసుకోబోతున్న విషయం చెబుతుంది. అది విన్న బుజ్జికి ఆగనంటూ కోపం వస్తున్నా బాధగా పూజితతో నిన్ను అదృష్టవంతురాలని అనాలో లేక దురదృష్టవంతురాలనాలో తెలియడం లేదే అని అంటుంది బుజ్జి. పూజిత లైట్గా నవ్వుతూ ఇప్పుడేమైంది అలా అంటున్నావు అంటుంది. బుజ్జి కొంచెం కోపంగా మరి ఇంకేమనాలే, నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నా, ఎప్పుడు చూసినా Harsha my life, Harsha my soul, Harsha my life life partner అంటూ పిచ్చిదానిలా ఎప్పుడు హర్షనామ జపమే చేస్తూ ఉండేదానివి. అందరూ నువ్వు అలా అంటూ ఉంటే నీకు నిజంగానే ఎవరో హర్ష అనే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడేమో అనుకునేవాళ్ళు. కానీ వాళ్ళకేం తెలుసు నీకు ఆ పేరంటే పిచ్చని. నీకెందుకు ఆ పేరంటే అంత పిచ్చి అని నేను అడిగినా కూడా ఏమో నాకు తెలియదు కానీ ఈ పేరంటే నాకు చాలా ఇష్టం అనేదానివి. నువ్వు అలా అంటుంటే అందరూ ఏదో సినిమా చూసి నువ్వు కూడా అలా హర్ష నేమ్ పిచ్చిగా పెట్టుకున్నావు అనుకునేవారు. కానీ ముందు నుండి ఆ పేరంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఎప్పుడు మాతో ఆ పేరున్నోడినే చేసుకుంటానని, కుదరకపోతే ఆ పేరుని పుట్టే కొడుకుకు పెట్టుకుంటానని అనేదానివి. అంతగా ఇష్టపడేదానివి నువ్వు ఆ పేరుని. అంతెందుకు, మనం కాలేజ్ చదువుతుండగా ఒకసారి నువ్వు ఈ హర్ష సార్ ఆర్టికల్ చదివి చాలా అంటే చాలా ఇంప్రెస్ అయ్యావు. తర్వాత లాస్ట్లో అతని పేరు హర్షవర్ధన్ వర్మ అని తెలిసి అప్పటి నుండి ఈ హర్ష సార్ని అభిమానించడం మొదలుపెట్టావు. అప్పుడు అతను తన ప్రొఫైల్ని హైడ్లో ఉంచడం వలన తను ఎలా ఉంటాడో తెలియకపోయినా ఎప్పుడు ఆ టాపిక్ వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదానివి. మన కాలేజ్లో క్యాంపస్ ఇంటర్వ్యూ జరిగి నీకు పెద్ద పెద్ద కంపెనీస్లో జాబ్ ఆఫర్స్ వచ్చినా కూడా అప్పుడే కొద్ది కొద్దిగా ఎదుగుతున్న హర్ష సార్ కంపెనీలో జాబ్ రావడంతో అక్కడ జాయిన్ అయ్యావు. నీతో పాటు నేను కూడా నీ కోసం అలాగే వినోద్ సార్ కోసం జాయిన్ అయ్యాను. తీరా కంపెనీలో జాయిన్ అయ్యాక హర్ష ముంబైలోని మెయిన్ బ్రాంచ్లో ఉంటారని తెలిసినా కూడా అతని మీద అభిమానంతో ఇక్కడే వర్క్ చేసేదానివి. చివరికి హర్ష సార్ ఈ ఆఫీస్కి వస్తున్నారని తెలిసిన ఆ క్షణంలో నీ కళ్ళలో నాకు ఒక స్కార్ఫ్ కనబడింది. లవ్ అని అడిగితే దాన్ని లవ్ అనరు అభిమానం అంటారు అనేదానివి. అప్పుడు నీకు తెలిసేది కాదు, కానీ నువ్వు ఈ హ ఈ హర్ష సార్ని అప్పటి నుండే లవ్ చేయడం స్టార్ట్ చేశావు.
నేను ఎంత చెప్పినా దాన్ని అభిమానం అనుకున్నావే కానీ లవ్ అనుకోలేదు. ఇంక అందుకే నిన్ను వదిలేశాను. కానీ నీకు పెళ్ళై మీ హస్బెండ్ నీకు ముఖం కూడా చూపించకుండా తిరుగుతున్నాడని చెప్పినప్పుడు ముందు చాలా బాధపడ్డాను. కానీ తర్వాత నువ్వు పెళ్లి చేసుకుంది నువ్వు అభిమానిస్తున్నాను అనుకుంటున్న మన బాస్ని అని, అందులోనూ అతని పేరు హర్ష కావడంతో ఆ రోజు నా సంతోషం అంతా ఇంతా కాదు. ఇక నీ సంతోషం మాటల్లో వెలకట్టలేనిది. నువ్వు అనుకోకుండా చేసుకున్న అన్ని సంవత్సరాల నీ తపస్సు ఫలించి నీకు ఇష్టమైన పేరున్న మన హర్ష సార్నే పెళ్లి చేసుకున్నావు. నేను అప్పుడైనా నీది ప్రేమ అని నమ్ముతావా అంటే నువ్వేమో కాదు, నాది భర్త మీద ప్రేమ అని సింపుల్గా చెప్పేశావు. కానీ మొన్న ఈవినింగ్ నీకేం తెలిసిందో ఏమో కానీ నాకు కాల్ చేసి నాకు మా ఆయన మీద ఉన్న ప్రేమ పెళ్ళి జరిగిన తర్వాత కలిగిన ప్రేమ కాదని, పెళ్ళికి ముందే కలిగిన ప్రేమ అని రియలైజ్ అయ్యానని చెప్పావు. తర్వాత ఆ విషయం అతనికి చెప్పి సర్ప్రైజ్ చేయాలని అనుకున్నావు. కానీ అతను ఆ రోజు నువ్వు ఊహించిన దానికన్నా పెద్ద బహుమతి ఇచ్చాడు. నువ్వెవరో తనకు తెలియదని, నిన్ను ఆ రౌడీల దగ్గర వదిలేశాడని చెప్పావు. ముందు నువ్వు ప్రేమించి నువ్వు ఇష్టపడ్డ పేరున్న వాడిని పెళ్లి చేసుకున్నావని నీకన్నా అదృష్టవంతురాలు ఎవరూ లేరు అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ పరిస్థితి చూస్తుంటే ఆశించింది అందినట్లే అంది జారిపోతుంటే నీకన్నా దురదృష్టవంతురాలు ఎవరూ లేరనిపిస్తుంది అని బాధగా అంటుంది బుజ్జి. పూజిత విరక్తిగా నవ్వుతూ, నువ్వు చెప్పిన మాటలన్నీ నిజమే, కానీ లాస్ట్లో అన్న ఆ మాటలు మాత్రం కాదు. ఎందుకంటే అలాంటి వాడిని వదిలించుకుంటున్నందుకు ఇప్పుడు నేనే అందరికన్నా అదృష్టవంతురాలిగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది పూజిత. బుజ్జి కూడా ఒక నిట్టూర్పు విడిచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.